మినిస్టర్ గారు నాకు కూడా రెండు మూడు సలహాలు వినండి ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్స్ కావడానికి కారణం ఆర్ అండ్ బి వాళ్ళ రోడ్ల మీద గుంతలు జిల్లా మంత్రి చెప్పరు ఒకసారి మంత్రి చెప్తారు ఇది హౌస్ కాబట్టి చెప్తున్నాను మేజర్గా రోడ్డు మీద ఉన్నటువంటి గుంతలు ఎందుకంటే గుంత దగ్గర రాగానే వాడు సడన్ బ్రేక్ వేస్తాడు అని కూడా వచ్చి కొడతారు తర్వాత చాలా వెహికల్స్ ఇల్లీగల్గా నడి రోడ్డు మీద ఆపేస్తున్నారు దాంట్లో మీ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి లారీలు ఉన్నాయి ఆగి ఉన్న లారీకే గుద్దుకొని చచ్చిపోయిన వాళ్ళే ఎక్కువ ఆగి ఉన్న బస్సును గుద్దుకొని చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ మీరు సెన్సెస్ తీయండి అదేవిధంగా సైరన్సు లేట్సు సైరన్ అయితే ఎవరు రోడ్డు పెట్టుకుంటుండో ఎవరికి అర్థమవుతలేదు ఎవరు ఇష్టానుసారో వాళ్ళు పెడుతున్నారు కార్లకు హా మీ ఆర్టీ మీ ఆర్టీఓళ్ళు మీ వెహికల్ ఇన్స్పెక్టర్ డ్యూటీ కూడా అది తర్వాత నెంబర్ ప్లేట్స్ మీద వాడు ఎమ్మెల్యే రాసుకుంటాడు పోలీస్ కమిషనర్ రాసుకున్నా ఎవడు వాడికి దిక్కు లేదు వినారా అందుకనే మీ డిపార్ట్మెంట్ చేయాల్సిన దాంట్లో కూడా మీరు ఎప్పుడు రోడ్ల మీద ఇన్స్పెక్షన్ చేస్తుంటారు కదా మీ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అవి ఎందుకు పట్టించుకోవట్లేదు దాన్ని కూడా పట్టించుకోమని మీరు దయచేసి పోలీస్ ఆర్ బి అండ్ ట్రాన్స్పోర్ట్ మీ ముగ్గురు కోఆర్డినేషన్తో కనుక మీరు నడిపితే ఈ యాక్సిడెంట్లు తక్కువైతాయి ఇర్లీగల్గా ఇవి తక్కువైతాయి తర్వాత మల్కాపూర్ ఫిట్నెస్ సెంటర్ మీరు నేను కలిసి విజిట్ చేసినాం ఇంతవరకు మళ్ళీ అది ప్లాన్లో రాలేదు వర్కౌట్గా అవలేదు కేంద్ర ప్రభుత్వం ఆరు ఏడు కోట్లు ఇచ్చి అప్పుడు తయారు చేసినటువంటిది యాజ్ స్టేజ్గా అర్న్యూజ్గా ఉంది నేను ఈ విషయం రెండు మూడు సార్లు మా మిత్రుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి చెప్తే ఒకనాడు నల్లగొండ ప్రోగ్రామ్ చూసుకుని చక్కగా అడిగిపోయి చూస్తాం ఇంకొక ఎనిమిది కోట్లు పెడితే కానీ అది అప్డేట్ కాదనేటువంటి విషయం ఎందుకంటే మీరు ఈ ఎర్నింగ్ డిపార్ట్మెంట్ మీకు ఎనిమిది వేల కోట్లు వస్తున్నాయి దాటాకి ఒక ఏమిది కోట్లు పెద్ద సమస్య కాదు కాబట్టి మీరు సీరియస్గా తీసుకుంటే సీరియస్గా తీసుకుంటే ఆ ఫిట్నెస్ సెంటర్ను మనం తీసుకురావడానికి దాన్ని ఫంక్షనింగ్లో తీసుకురావడానికి బాగుంటుంది తర్వాత స్లోగన్స్ వేగం కన్నా ప్రాణం మీద అనే స్లోగన్ కొన్నిటి దగ్గర ఓట్లు పెడతారు అది చూస్తే ఆటోమేటిక్గా సైకలాజికల్గా మనిషి స్పీడ్ తగ్గుతుంది అటువంటి చాలా స్లోగన్స్ ఉన్నాయి వాటిని ఎందుకు మీరు అడాప్ట్ చేయరు ఎందుకు దాన్ని లారీల మీద బ్యాక్ సైడ్ పెట్టవచ్చు తర్వాత మీరు బోర్డులు కూడా మెయిన్ రోడ్ మీద పెట్టవచ్చు అది మీరు పెడతారా ఆర్ఎ పెడతారా పోలీసు పెడతారా మీరు అందరు కూర్చొని దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను